దేవుడున్న చోటు. తనకు జ్ఞానోదయం కలిగినప్పుడు బుద్ధుడు ఫక్కుమని నవ్వాడట. ఎందుకని అడిగితే, నేనెంత పిచ్చివాణ్ణి. సత్యమన్నది ఎక్కడో ఉంటుందని సంవత్సరాల తరబడి తిరిగాను, శాస్త్రాలు చదివాను, శరీరాన్ని హింసించుకున్నాను. సత్యమన్నది నాలోనే ఉందని తెలియక బయట వెతుకుతూ కాలం వ్యర్థం చేశాను అని నవ్వాడట. అందుకే గంభీరంగా ఉండకండి, సీరియస్గా ఉండకండి. సత్యం కోసం, దేవుడి కోసం పుస్తకాలు చదవకండి, గుళ్ళు గోపురాలు తిరక్కండి, తీర్థయాత్రలు చేయకండి. సీరియస్గా ఉండటమన్నది ప్రకృతికి వ్యతిరేకమైంది. నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. మనిషి సాధించిన మహోన్నతమైన విషయం నవ్వు. సత్యం బయటలేదు, సంతోషం బయటలేదు, సత్యం బయటలేదు, దైవం బయటలేదు. సత్యం మనలో ఉంది. అది మన సంతోషంలో ఉంది, మనస్ఫూర్తిగా నవ్వడంలో ఉంది. మనం బయట అన్వేషించడం మానేసి మన లోపలికి వెళ్ళాలి, లోపలికి ప్రయాణించాలి. అక్కడ కనిపించిన సత్యాన్ని చూసి ఆశ్చర్యపోతాం, స్వర్గాన్ని చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతాం. చాలా కాలం క్రితం దేవుడు తను సృష్టించిన మానవ ప్రపంచంతో బాటే కలిసి నివసించేవాడు. ఎందుకంటే మానవజాతి ఆయన సంతానం కదా. అందుకని మనుషులతో కలిసిమెలిసి ఉండేవాడు. దేవుడు తమ తండ్రి అని మనుషులకు తెలుసు కాబట్టి మనుషులందరూ దేవుడి దగ్గరకు వచ్చి తమ కష్ట సుఖాలు చెప్పుకునేవాళ్లు, సలహాలు అడిగేవాళ్లు. దేవుడు కొంతకాలం వాళ్లకు తోడు ఉంటూ వాళ్ల కష్ట సుఖాన్ని పట్టించుకునేవాడు. కానీ రానురాను జనం ఆరోపణలు ప్రత్యారోపణలు ఎక్కువయ్యాయి. దేవునికి విశ్రాంతి లేకుండా పోయింది. సవాలక్ష సమస్యలతో వచ్చే జనాలతో దేవుడు సతమతమైపోయేవాడు. ఏం చేయాలో ఆయనకు దిక్కు తోచలేదు. చివరికి ఒకరోజు తన సన్నిహితుడైన ఒక వ్యక్తితో ఆ విషయం గురించి చెబుతూ, ఈ బాధ నుండి బయటపడాలంటే నేను ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళాలి. వీళ్ళందరికీ కనిపించనంత దూరం వెళ్ళాలి. నాకేదైనా ఒక సలహా ఇవ్వు. మనుషులు రాలేని చోటు ఏదైనా ఉంటే చెప్పు, అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అతను, స్వామీ, మీరు ఎవరెస్టు శిఖరం మీదకి చేరుకోండి, అక్కడికైతే ఎవరూ రాలేరు అన్నాడు. వెంటనే దేవుడు, నాకు భూత భవిష్యత్ వర్తమానాల గురించి తెలుసు కదా. భవిష్యత్తులో టెన్సింగ్ నార్గే, ఎడ్మండ్ హిల్లరీ అనే ఇద్దరు వ్యక్తులు ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహిస్తారు. అక్కడ నన్ను చూశారంటే ఆ విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది అన్నాడు. ఆ వ్యక్తి మరలా ఆలోచించి, అయితే ఈ భూమిని వదిలి చంద్రమండలంపైకి వెళ్లిపోయి అక్కడ నిశ్చింతగా ఉండండి అన్నాడు. మళ్లీ దేవుడు, అక్కడికి వెళ్లినా లాభం లేదయ్యా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్న వ్యక్తి చంద్రుడిపై అడుగుపెడతాడు. అక్కడ నన్ను చూశాడంటే కొంప మునుగుతుంది అన్నాడు. ఇట్లా చాలా చర్చలు జరిగాయి. చివరికి నిశ్శబ్దంగా ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. ఆ వ్యక్తి చాలాసేపటి తరువాత, స్వామి, మీరు చెప్పినట్లు ఎప్పటికైనా మనిషి ఈ అనంత విశ్వాన్ని ఆక్రమిస్తాడు. దాంతో మీరు ఎక్కడ ఉన్నా కనిపెట్టేస్తాడు. మనిషికి కనిపించని, మనిషి వెళ్లలేని ఒక చోటు ఉంది. మీరు అక్కడికి వెళితే నిర్మలంగా ఉండవచ్చు అన్నాడు. దేవుడు ఆత్రంగా, అవునా? ఆ స్థలం ఏది? ఎక్కడుంది అన్నాడు. ఆ వ్యక్తి, మనిషి బాహ్య ప్రపంచంలో కళ్లకు కనిపించే ప్రతి చోటుని ఆక్రమిస్తాడు. కాని ఎప్పుడూ తన లోపలికి తాను చూసుకోడు, తన మనసులోకి చూసుకోడు. కాబట్టి మీరు క్షేమంగా ఉండగలిగే స్థలం అదే. నిర్మలంగా, నిశ్చలంగా అక్కడ మీరు ఉండవచ్చు. అక్కడ ఎవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అన్నాడు. దేవుడు సంతోషంతో, అద్భుతంగా చెప్పావయ్యా, నాకా సంగతే తట్టలేదు అని మనిషి మనసులోకి వెళ్లిపోయాడు. అప్పటినుంచి మనుషులు దేవుడి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఆయన కనిపించడమే లేదు. వేల సంవత్సరాల్లో మనసు లోపలికి వెళ్లి ఆయన్ని దర్శించిన వాళ్లు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఆయన్ని చూసిన వాళ్లు ఆయన నవ్వుతో శృతి కలుపుతారు. తమను తాము మరచిపోయి ఆయనలో లీనమవుతారు.